ప్రతి ఒక్కరూ జాతీయ సమైక్యతను చాటాల్సిన అవసరం ఉందని నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలిలో టీడీపీ సీనియర్ నేత బీదా రవిచంద్రతో కలిసి I love you కావలి పేరుతో ఐకానిక్ సెల్ఫీ పాయింట్ ప్రారంభించిన అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశంలోనే కావలిని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని కావలిపై స్థానికులు అభిమానం చూపాలన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గం ఉన్నతంగా అభివృద్ధి చెందుతుందని బీదా రవిచంద్ర ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాంటి సెల్ఫీ పాయింట్స్ రాష్ట్ర వ్యాప్తంగా మరెన్నో రావాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో విద్యార్థులు వేలాదిగా పాల్గొన్నారు.
జీవించాలి, అది భారతదేశం అంటే.
ఇవన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు మనందరం కూడా జరుపుకుంటాం. ముఖ్యంగా అక్కడ విచ్చేసిన అందరూ కూడా ఒకటే తెలియజేసేది, ఈ పింగళి వెంకయ్య గారి ఒక్క గురించి చెప్పి నేను ఆపేస్తాను. పింగళి వెంకయ్య గారు తెలుగువాడు, తెలుగువాడి కంటే కూడా నెల్లూరు వాడు. 1922 నుంచి 1944 వరకు నెల్లూరులోని గూడూరులో నివసిస్తూ మైకా గనుల్లో జియాలజిస్ట్గా పనిచేసే టైంలోనే ఆయన గాంధీని కలవడం జరిగింది. అప్పుడే ఈ జెండా ఆవిష్కరణ జరగాలి అన్నప్పుడు ఎలా రూపొందించాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఈ జెండాని పూర్తిగా నెల్లూరు నుంచే పింగళ వెంకయ్య గారు తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా నిన్ననే తెలిసింది, ఓరుగంటి అన్నపూర్ణమని మహాలక్ష్మి అని కావలి వాసి కూడా ఆ జెండా రూపకల్పనలో ఆమె కూడా పాత్ర తీసుకోవడం కూడా జరిగింది. ఈ జెండా మూడు రంగుల జెండా, ఒకటి కాషాయం, విప్లవానికి నాంది, 3,15,00,000 మంది ఆత్మ త్యాగానికి, ఆత్మ బలిదానానికి, వాళ్ళ రక్త తర్పణకి, ఈ దేశం కోసం అవసరం పడిన వారందరి రక్త తర్పణకి చిహ్నంగా, ధైర్యానికి చిహ్నంగా మనకి కాషాయాన్ని జెండాలు ఆవిష్కరించడం జరిగింది. భారతీయులందరూ ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో భాషలున్నా అందరూ కూడా స్వచ్ఛంగా ఉంటారు, స్వేచ్ఛగా ఉంటారు, సమానత్వంగా ఉంటారు, మనసు నిర్మలంగా ఉంటుందనే దానికి తెలుపుని చిహ్నంగా పెట్టడం జరిగింది. ఈ దేశం రైతుల రాజ్యం. ఎప్పుడు పంట పొలాలతో, పాడి పంటలతో వర్ధిల్లే ఈ దేశం ఎప్పుడు పచ్చగానే ఉంటుందనే దానికి పసుపు పచ్చ రంగుని ఏర్పాటు చేయడం ఈ దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని న్యాయస్థానాలు వచ్చినా, ఎంత న్యాయ వ్యవస్థ పెరిగినా ఇక్కడ ఉన్న ప్రజలు ధర్మానికి బద్దులవుతారని చెప్పేదానికి ధర్మ చక్రాన్ని 24 యొక్క ఆకులతో దాన్ని ఏర్పాటు చేస్తూ దాన్ని బులుగు రంగులో, బులుగు నీలం రంగులో ముద్రించడం జరిగింది. దాని వెనుక ఈ భారతదేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు కాదు, ప్రకృతి మాతైనటువంటి సముద్రుడు మనల్ని రక్షిస్తున్నాడు. మూడు పక్కల సముద్రుడు ఉన్నాడు. ఆ సముద్రుడు యొక్క కలరు నీలి రంగు, అందుకని నీలి రంగుతో ఈ రూపకల్పన చేసింది మన నెల్లూరు జిల్లా నుంచే. అటువంటి జెండాని మనం ఎగరేసుకుని జెండా నీడను బతికినంత కాలం ధైర్యం వస్తుంది, స్ఫూర్తి వస్తుంది, దేశ భక్తిని పెంచుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుని నేను అందరినీ కావలి వాస్తులు అందరినీ అడుగుతున్నా. టీపీఎస్సీ తీసుకుపోయే ముందు సెల్ఫీ పాయింట్ తీసుకురండి, ఒక ఫోటో తీసుకోండి, ఇది మాకు కావాలని తెలియజేయండి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా కావలికి వచ్చే ప్రతి ఉద్యోగస్తుడు ఉద్యోగం ధర్మం రీత్యా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే ట్రాన్స్ఫర్ జాయినింగ్ వెంటనే ఒకసారి ఇక్కడికి వచ్చి సెల్ఫీ పాయింట్లు తిరిగి I love కావాలని నినాదంతో ఫోటో దిగి కావాలి మీద ప్రేమ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉద్యోగం చేయాలనే దాన్ని కూడా మేము రూపకల్పన చేశాము. అన్ని కూడా దీన్ని సద్వినియోగం చేయండి. పిల్లల్లో జాతీయవాదాన్ని పెంచండి. ఎంతో అమరులు ఇచ్చినటువంటి త్యాగాన్ని మనందరూ కూడా బలాన్ని పంచుకోవాలి. ఒకప్పుడు పల్లె ప్రాంతాల్లో అన్న, తమ్ముడు, అక్క, బావ అంటూ కులాలు, మతాలు, వర్గాలతో సంబంధం లేకుండా ప్రేమించుకునే మనం కొంతమంది చదువుకున్న మూర్ఖుల వల్ల ఇతర దేశాలకు వెళ్ళి కులాన్ని తెచ్చుకుని దేశాన్ని తెస్తూ దేశంలో ఉండే మనందరి మధ్య ఐక్యతని లేకుండా అనైక్యత తీసుకొస్తున్న దాన్ని తరిమి కొట్టండి. అందరం భారతీయులమే. డాక్టర్ దగ్గరికి ప్రాణాన్ని అర్పించడానికి పోయేటప్పుడు లేని కులం, ఓట్లేసేటప్పుడు కులాన్ని చూడటం ఒక దుర్మార్గమైన చర్య. దాన్ని రూపుమాప.